సుమిత్రని చంపబోతూ కార్తీక్కి అడ్డంగా దొరికిపోయిన జ్యోత్స్న. ఈ వీడియో చూసి ఏం జరిగిందో పూర్తిగా తెలుసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుమిత్ర అయితే ఇంకా తలకు కట్టుకట్టుకొని అక్కడ పడుకుని ఉంటుంది. కార్తీక్ ఫోన్ మాట్లాడడంతో ఇంకా జ్యోత్స్నకైతే డౌట్ వస్తుంది. ఏంటి బావా అత్త క్షేమంగానే ఉంది అంటున్నాడు, అంటే మమ్మీ ఏమైనా వాళ్ళ దగ్గర ఏమైనా ఉందా, అసలు ఏం జరుగుంటుంది అని చెప్పేసి ఆలోచించి సరే వెళ్ళి కనుక్కుందాము అని చెప్పేసి బయలుదేరుతుంది. బయలుదేరి ఇంకా వెళ్ళి చూస్తుంది. చూస్తే అక్కడ బయట ఎవరూ కనిపించరు. సరే దొంగచాటుగా వెళ్ళి చూద్దామని చెప్పేసి ఇంకా అందరూ కూడా వంటగదిలో ఉండి వంట చేసుకుంటూ ఉండగా చాలా చాటుగా అయితే లోపలికైతే బయలుదేరుతూ ఉంటుంది. లోపలికి వెళ్తుంటూ ఉండగా హాయ్ జో, ఏంటి ఎప్పుడొచ్చావు అని చెప్పేసి ఇంకా శౌర్య అయితే పలకరిస్తుంది. పలకరించడంతో అందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఏంటి జ్యోత్స్న వచ్చిందా, అత్తయ్య జ్యోత్స్న వచ్చిందంట, ఇప్పుడు కనుక మమ్మీ ఉన్న సంగతి, ఇప్పుడు కనుక అక్కడ అమ్మ ఉన్న సంగతి ఎవరికన్నా చెప్పిందనుకో ఇంకా సుమిత్రమ్మ మన మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. ఏం కాదులవే, నువ్వు సైలెంట్గా ఉండు, అసలు జ్యోత్స్న ఎందుకు వచ్చిందో, అనుమానంతో వచ్చిందో ఏమొచ్చిందో మనం ఇప్పుడు బయట నుండి గమనించాలి. కార్తీక్ ఎక్కడున్నాడు అని చెప్పగానే ఇంకా కార్తీక్ అయితే సుమిత్రమ్మ రూమ్లోనే ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది దీప. ఇంకా జ్యోత్స్న మాట వినడంతో కార్తీక్ అయితే చాటున అయితే ఉంటాడు. అక్కడే బీరువా చాటును దాక్కుని ఉంటాడు. ఏంటి జ్యోత్స్న వచ్చింది, జ్యోత్స్నకి అత్త ఇక్కడ ఉందన్న అనుమానం వచ్చిందా, అది కూడా ఎవరూ చూడకుండా దొంగచాటుగా లోపలికి వస్తుంది అంటే ఏదో చేయడానికే వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఏ శౌర్య గట్టిగా అరవకు, నేను వచ్చానని ఎవరికి చెప్పకు, నేను మా మమ్మీని చూడడానికి వచ్చాను, మా మమ్మీ మీ ఇంట్లోనే ఉంది కదా అని చెప్పడంతో అవును జో మా ఇంట్లోనే ఉంది, అమ్మమ్మ ఆ రూమ్లో ఉంది అని చెప్పేసి రూమ్ని చూపిస్తుంది. ఇంకా జ్యోత్స్న అయితే దీప నువ్వు నాకు దొరికిపోయావు, ఇప్పుడు నేనేం చేస్తానో చూడు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా సైలెంట్గా లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళగానే కార్తీక్ అయితే కనిపించకుండా బీరువా చాటును దాక్కుంటాడు. అది గమనించకుండా జ్యోత్స్న అయితే ఇంకా సుమిత్రను చూసి అనుకుంటూ ఉంటుంది, మమ్మీ నన్ను క్షమించు, ఎందుకంటే ఇప్పుడు నిన్ను చంపేసి ఆ నింద నేను దీప మీద వెయ్యాలి, అప్పుడే దీప బావకి దూరం అయిపోతుంది, దూరం అయిపోతే నేను బావని పెళ్లి చేసుకోవచ్చు, ఇది నా ప్లాను, దీనికి నువ్వు సహకరిస్తావని నేను అనుకుంటున్నాను, ఎవరు కూడా నన్ను చూడట్లేదు, నువ్వు కూడా ఒక్క 2 మినిట్స్ కోఆపరేట్ చేసావంటే నేను పని ఎలా ముగించేసి అలా వెళ్ళిపోతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అనుకుంటూ అక్కడ పక్కన ఉన్న పిల్లో తీసుకుంటుంది. దిండు తీసుకొని దిండు సుమిత్రను చంపడానికి ఇంకా పైకైతే ఎత్తుతుంది. సుమిత్ర అయితే స్పృహ లేకుండా పడుకుని ఉంటుంది. ఇంకా దిండు పైకెత్తడంతో ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి జ్యోత్స్న ఏం చేయబోతుంది, కన్న తల్లి కాకపోయినా పెంచిన తల్లి కదా, సుమిత్ర తను చంపడానికి కూడా వెనుకాడట్లేదు, ఎంత దుర్మార్గమైన మనసు జ్యోత్స్న నీది, నిన్ను కనకపోయినప్పటికీ కూడా నిన్ను ఎంతో ప్రేమగా పెంచింది. సొంత కూతురివి కాదని తెలియక నిన్ను సొంత కూతురులాగానే చూసింది, కన్న కూతురివని అనుకుంది. కానీ ఈరోజు నువ్వు సుమిత్రత్తను కూడా చంపడానికి వెనుకాడలేదు. దాసు మావయ్యని కొట్టావు, ఇప్పుడు సుమిత్రత్తని చంపడానికి చూస్తున్నావు. ఖచ్చితంగా ఏదో ఉంది, అందుకే నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి కార్తీక్ అనుకుంటూ ఇంకా దిండు పెట్టి నొక్కబోతున్న జ్యోత్స్ననైతే ఒక్కసారిగా కార్తీక్ పలకరిస్తాడు. ఏంటి జ్యోత్స్న ఇలా వచ్చావు అని చెప్పగానే ఒక్కసారిగా జ్యోత్స్న అయితే ఉలిక్కిపడి దిండు అయితే విసిరేస్తుంది. విసిరేయగానే ఏంటి జ్యోత్స్న దిండు పట్టుకున్నావు, మీ అమ్మను కూడా చంపేద్దాం అనుకుంటున్నావా అని అనగానే, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు, నేను మమ్మీని చంపడం ఏంటి, మమ్మీ నా కన్న తల్లి, నా కన్న తల్లిని నేను చంపుకుంటానా అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. మరి ఎందుకు కుర్చీలో ఉండాల్సిన దిండు నువ్వు పట్టుకున్నావు అని అడగగానే, మమ్మీ తల కింద దిండు లేదు, అలాగే తల కింద పెడదామని చెప్పేసి అని అలా చాలా వణుకుతూ మాట్లాడుతూ ఉంటుంది కంగారు కంగారుగే. తల దిండు పెడితే పెట్టు, దానికి ఎందుకు అంత కంగారు పడిపోతున్నావు సమాధానం చెప్పడానికి అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. నాకెందుకు బావా కంగారు, నేను కంగారు పడాల్సిన అవసరం లేమిటి, మీరు తప్పు చేశారు, మీరు కంగారు పడాలి. మా మమ్మీ ఇక్కడ ఉంచుకొని మా మమ్మీ లేదు కనిపించలేదు అని చెప్పేసి తాతకి డాడీకి చెప్పారు. తప్పు చేసింది మీరు, మోసం చేసింది మీరు, కాబట్టి మీరు కంగారు పడాలి కానీ నాకు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు అసలు అని చెప్పేసి చాలా ధైర్యంగా మాట్లాడుతున్నట్టుగా యాక్ట్ చేస్తుంది. కానీ అంత ధైర్యం అయితే జ్యోత్స్నకు లేదు. మనసులో చాలా భయపడుతూ ఉంటుంది. బావ చూసేశాడా, నా నిజస్వరూపం బయటపడిపోతుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇంకా ఏం తెలియనట్టుగా దీప కూడా లోపలికి వచ్చి, ఏంటి బావా ఏంటి అని ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పేసి దీప ఏం తెలియనట్టుగా లోపలికి వస్తుంది. ఇంకా జ్యోత్స్న ఇలా అంటూ ఉంటుంది, రా దీప రా, ఎంతకాలం మోసం చేస్తారు మమ్మల్ని మీరు, మా మమ్మీని ఇక్కడే పెట్టుకొని ఎక్కడా లేదు కనిపించలేదు అని చెప్పేసి బావ చెప్పాడు. ఇప్పుడు గనక వెళ్ళి నేను తాతకి డాడీకి ఈ మాట చెప్పాననుకో ఇంకా మిమ్మల్ని ఇంటి గుమ్మం కూడా తొక్కనివ్వరు అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. సరే జ్యోత్స్న వెళ్ళి చెప్పు, ఇప్పుడు నువ్వు దిండు తీసుకుని ఏం చేయబోయావో కూడా నేను చెప్తాను మామయ్యకి అని చెప్పగానే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి బావా బెదిరిస్తున్నావా, నేనేమి చేయకుండానే నేను చేశాను అని చెప్తే డాడీ నమ్ముతాడనుకుంటున్నావా అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. సరే జ్యోత్స్న చూద్దాం నమ్ముతాడో లేదో మామయ్య, పద చెప్తాను నీ గురించి అని చెప్పగానే, వద్దు బావా వద్దు వద్దు, నువ్వేం చెప్పొద్దు, మా మమ్మీ ఇక్కడుందో లేదో చూద్దామని వచ్చాను, నేను కూడా ఎవరికి చెప్పను మమ్మీ ఇక్కడుందని, దయచేసి నా గురించి మాత్రం మీరు బయటపడకండి అని చెప్పేసి చాలా కంగారు పడుతూ అక్కడి నుండి అయితే ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఏమైంది బావా, ఏంటి అలా భయపెడుతున్నావు, ఇప్పుడు ఏంటి దిండు తీసుకొని ఏం చేసింది అని చెప్పేసి దీప అడుగుతూ ఉంటుంది. దీప ఇక్కడ ఏం జరిగిందో తెలుసా, సుమిత్రత్తను కూడా చంపడానికి చూసింది జ్యోత్స్న, నేను ఏం చేయబోతుందా అని చెప్పేసి బీరువా చాటు నుంచి చూస్తూ ఉన్నాను.
ఒక్కసారిగా కుర్చీలో ఉన్న దిండు తీసుకొని అత్త ముఖం మీద పెట్టబోయేసరికి నాకు చాలా భయం వేసి ఇంకా నేను ఎంట్రీ ఇచ్చాను. దాంతో ఒక్కసారిగా దిండు గిరాట కొట్టేసింది కంగారుతో అని చెప్పగానే, ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు, అమ్మని చంపబోయిందా? బావా నువ్వేదనే చెయ్యి, జ్యోత్స్న చాలా ఘోరంగా తయారైపోతుంది. ఇప్పుడు మనం ఉన్నాం కాబట్టి సరిపోయింది, అదే అమ్మ గదిలో ఎవరు ఉండరు కదా, నాన్న లేని టైంలో అమ్మని చంపినా చంపేస్తుంది. ఏదో ఒకటి చేసి నువ్వు జ్యోత్స్నని మార్చాలి బావా అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. సరే మరదలా, దానికోసమే కదా మనం కూడా ప్రయత్నిస్తున్నాము, చాలా గట్టిగా బుద్ధి చెప్తే ఇంకా వాటి జోలికి వెళ్లకుండా ఉంటుందేమో అని అనుకుంటున్నాను. సరే చూద్దాం ఏం జరగబోతుంది. ఇప్పుడు జ్యోత్స్న వెళ్ళి నాకు తెలిసి తప్పకుండా చెప్తుంది, చెప్పి వాళ్ళని మన మీదకు ఉసుగొలుపుతుంది. ఇప్పుడు మనం వాళ్ళని ఎలా ఎదుర్కోవాలి అనేది ఆలోచించాలి అని చెప్పడంతో ఇంకా కార్తీక్ ఇలా అంటూ ఉంటాడు, దీప నేను వెళ్ళి మామయ్యకి పక్కన పిలిచి నిజమైతే చెప్పేస్తాను. మామయ్యకి చెప్పేస్తే మామయ్య ఇంకా కవర్ చేసుకుంటాడు. ఎందుకంటే సుమిత్ర అత్తయ్య ఎలాగో ఆ ఇంటికి వెళ్ళనంటుంది కాబట్టి కనీసం మావయ్యనన్నా ఇక్కడికి తీసుకుని వద్దాము అని చెప్పేసి అంటూ ఉంటాడు. దీప ఇంకా అంటూ ఉంటుంది, బావా నీ ఇష్టం బావా, నువ్వేం చేసినా సరే నాకు ఇష్టమే, ఏదో ఒకటి చేసి మా అమ్మని నాన్నని కలుపు చాలు, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే చాలు బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా దాంతో ఇద్దరు కూడా సరే మరదలా నువ్వు అత్త దగ్గర ఉండు, నేను వెళ్ళి మామయ్యని కలిసి వస్తాను, ఆ ఇంట్లో ఏం జరుగుతుందో ఏంటో, తాతయ్య ఎలా ఉన్నారో ఏంటో అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటారు. ఇంకా అలా అనడంతో ఇంకా దీప కూడా సరే బావా జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పేసి ఇంకా వెళ్ళమని చెప్తూ ఉంటుంది. ఇంకా కార్తీక్ కూడా బయలుదేరతాడు. ఇంకా సుమిత్ర అయితే స్పృహ లేకుండా పడుకునే ఉంటుంది. ఈ విధంగా జరుగుతుంది ఈరోజు ఎపిసోడ్లో.